పండగ వస్తుంది కదా, కొన్ని డిజైన్స్ అయితే మీకోసం అండి, చాలా బాగుంటాయి, ట్రై చేయండి. ఫస్ట్ బ్లౌజ్ హైట్ అయితే 14.5 ఇంచులు. ఇలా షోల్డర్ దగ్గర 6.5 ఇంచులకైతే మార్క్ చేసుకోండి. ఇది బోట్ నెక్ బ్లౌజ్ అండి. ఇప్పుడు 6.5 నుంచి కిందికి ఆమ్ హోల్ కోసం 6.5 దగ్గర మార్క్ చేసుకొని లైన్ గీసుకోండి. ఇప్పుడు ఈ లైన్కి అడ్డంగా ఇలా టేప్ పెట్టి చెస్ట్ లూజ్కి 9 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఆ 9 ఇంచుల నుంచి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకొని ఇలా లైన్ అయితే గీసుకోండి. ఇప్పుడు ఆమ్ రౌండ్ కోసం 1.25 ఇంచు దగ్గర మార్క్ చేసుకొని ఈ ఆమ్ హోల్ 6.5లో సగం 3.25 ఇంచుల దగ్గర ఇలా ఆమ్ రౌండ్ అయితే తీసుకొని కలిపేసేయండి. ఇక్కడ నడుము లూజు 8 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని 8 ఇంచుల నుంచి డాట్స్ కోసం 1 ఇంచు, 1 ఇంచు నుంచి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ కోసం చూద్దాము. నెక్ 3 ఇంచులే పెట్టండి. 3 ఇంచుల నుంచి కిందికి 3.5 ఇంచులకు లేదా 4 ఇంచులకు మార్క్ చేసుకొని ఇలా బాక్స్ గీసి రౌండ్ నెక్ గీయండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర డిజైన్ కోసం మనం నెక్ బాక్స్ గీసినాం కదా, అక్కడ నుండి 1.5 ఇంచుకు ఒక మార్కు, 2 ఇంచులకు ఒక మార్కు చేసుకోవాలి. ఆ 1.5కు 2 ఇంచులకు మధ్యలో ఇలా 4 ఇంచులకైతే ఇలా కింది సైడు పొడవుగా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ 4 ఇంచులకైతే ఆ 1.5 ఇంచు 2 ఇంచులు అంటే హాఫ్ ఇంచు మాత్రమే తీసుకొని నేను ఇలా పొడవుగా అయితే కలిపేసిన. ఇప్పుడు నెక్ నుండి కిందికి 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఆ 2 ఇంచుల నుంచి ఇలా డీప్ కోసం అయితే మీ ఇష్టం అంటే మీ నెక్ డీప్ ఎంత ఉంటే 5 ఇంచులు లేదంటే 6 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇలా బాక్స్ గీసి ఈ ఆ రెండు నెక్ దగ్గర 2 ఇంచుల నుంచి ఇలా కిందికైతే ఇలా వి షేప్ అయితే గీసుకోండి. మనకు నెక్ అనేది ఇలా రౌండ్గా వచ్చి ఇక్కడ నుండి వి కట్ అనేది వస్తుంది మనకు. ఎందుకంటే షోల్డర్ దగ్గర ఇలా వి షేప్ వచ్చింది కాబట్టి అలా పెట్టాను. ఇంకా షోల్డర్ దగ్గర ఇలా ఒక హాఫ్ ఇంచ్ కిందికైతే గీయండి. ఇప్పుడు చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందండి డిజైన్ అయితే. నేను ఇక్కడ షోల్డర్ దగ్గర వి షేప్ వచ్చినందుకు డిజైన్ ఇక్కడ నెక్ దగ్గర కూడా we cut అనేది ఇచ్చిన. ఇప్పుడు ఇలా V cut round neck cut చేసుకొని అక్కడ నుండి we cut అనేది రావాలి. వీటికి డోరీస్ పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచే చూడండి, నేను ఇక్కడ ఇలా మార్క్ చేసింది పొడవుగా అయితే ఆ 4 ఇంచులు తీసుకొని షోల్డర్ దగ్గర అయితే కట్ చేసిన. అంతకు ఎక్కువ అయితే కట్ చేయకండి, ఎందుకంటే కుట్లల్లోకి క్లాత్ కావాలి కదా. ఇప్పుడు డోరీస్ కోసం అయితే ఇలా నెక్ దగ్గర పెట్టుకొని అక్కడి నుండి 2-2 ఇంచులు మార్క్ చేసుకొని ఈ డోరీస్కి అయితే వీటిని అయితే ఇలా డోరీస్ కట్టుకోవడానికి పెట్టుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా డిజైన్ అనేది అయిపోతుంది. మీరు ఈ బ్లౌజ్ ముందు సైడ్ అయితే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.